జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి యొక్క జన్మదినం. ఈ యొక్క జన్మదిన సందర్భంగా స్వామివారికి సంబంధించినటువంటి ఒక చిన్న కథ మన యొక్క వీడియోలో చూద్దాం. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు త్రిమూర్తుల యొక్క స్వరూపంగా చెప్తారు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క కలయికే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి అని. ఈ స్వామివారి యొక్క అవతార కథ చూస్తే తండ్రి వచ్చేసి అత్రి మహర్షి, తల్లి అనసూయాదేవి. ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి లోనైనటువంటి ఒక భక్తుడికి సంబంధించినటువంటి ఒక కథ చూద్దాం. ఒక గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతడి యొక్క చిన్న వయసులోనే తల్లిదండ్రులు పోగొట్టుకోవడం జరిగింది. తన యొక్క వ్యాపారంలో కూడా నష్టాలు చవిచూశాడు. అదేవిధంగా కుటుంబ భారం మొత్తం కూడా అతనిపై పడింది. ఇదంతా భరించలేక ఒకరోజు ఒక అడవిలోకి వెళ్ళేసి విపరీతమైనటువంటి మనస్తాపానికి గురై ఏ సమయంలో కూడా దేవుడు మనకు సహాయం చేయట్లేదని దేవుణ్ణి నిందిస్తాడు. అసలు దేవుడు అనేవాడు లేనే లేడని ఒక చెట్టు కింద కూర్చొని విపరీతంగా ఏడుస్తూ ఉంటాడు ఈ యొక్క యువకుడు. అప్పుడే ఆ ప్రదేశానికి ఒక అవధూత వస్తాడు. చేతిలో కమండలం ఉంటుంది, ముఖం చూస్తే అద్భుతమైనటువంటి శాంతి ఉంటుంది. అదేవిధంగా ఆయన్ని చూసిన వెంటనే ఈ యొక్క యువకుడికి విపరీతమైనటువంటి ప్రశాంతత ఏర్పడి మనస్సు ప్రశాంతంగా మారిపోతుంది. ఆ అవధూత ఈ యొక్క యువకుణ్ణి చూసి అటుగా వెళ్తున్నటువంటి ఒక తేనెటీగను చూపిస్తాడు. ఆ తేనెటీగ చూడు, ఏ పువ్వు దగ్గరికైనా వెళ్తుంది, మకరందాన్ని సేవిస్తుంది, కానీ ఎండిపోయిన పువ్వు దొరికిందని చెప్పేసి ఎప్పుడూ కూడా బాధపడదు. అదేవిధంగా మనిషి కూడా ఇప్పుడు దొరికిందని చెప్పేసి సంతోషపడి దొరకలేదని బాధపడొద్దు. అదేవిధంగా అటుగా వెళ్తున్నటువంటి ఒక పాము తన పుట్టలోకి వెళ్తుంది. దాన్ని చూసి చెప్తాడు, ఈ యొక్క పాము కూడా ఎవరి దగ్గరికి వెళ్ళదు, ఎవరిని ఏమీ అడగదు. ఎందుకంటే దానికి కావాల్సింది దొరికింది చాలు, అంతలోనే తృప్తిగా ఉండిపోతుంది ఆ యొక్క పాము. మనకు ఉండే అత్యాశే అన్నిటికంటే పెద్ద శత్రువని ఆ యొక్క సాధువు చెప్తారు. ఈ సాధువు మాటలు విన్నటువంటి ఆ యువకుడు వెంటనే తనలో ధైర్యాన్ని తెచ్చుకుంటాడు. ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది అతనికి, జీవితాన్ని ఒక్క క్షణంలో ఎలా మార్చారు, మీరు ఎవరు అని అడుగుతాడు. అప్పుడు ఆ అవధూత నవ్వుతూ చెప్తారు, నేనెవరో కాదు, నీ లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని అని. అది చెప్పిన వెంటనే ఆయన అదృశ్యమైపోతాడు. అతనే శ్రీ దత్తాత్రేయ స్వామివారు. ఓం శ్రీ గురుదేవదత్త.